ఈరోజు మొదటిసారిగా బీజేపీలో జాయిన్ అయిన తర్వాత రావడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ఈటెల జిందాబాద్, ఈటెల రాజేందర్ అన్ననే మేము గెలిపించుకుంటున్నాం అనే అనే పద్ధతిలో ఇవాళ నేను చాలా మంది అక్క వాళ్ళు కాన్వాయ్లో అందరినీ కలుసుకుంటూ వస్తుంటే నేను చాలా మంది పెద్ద మనుషుల్ని, మా అక్క చెల్లెళ్ళను కలుస్తూ రావడం జరిగింది. ఎవరిని అడిగినా కూడా ఈటెల రాజేందర్ అన్న మా ఇంటి మనిషి, మా గుండెలలో ఉన్నాడు, ఆయన చేసినటువంటి సేవలను మేము మర్చిపోము. ఖచ్చితంగా రాజేందర్ అన్నను ఏ రకంగా అయితే వాళ్ళు బయటకు పంపించి అవమానపరిచిండ్రో అదే గడ్డ మీద ఇవాళ మేము మా కడుపులో పెట్టి మేము దాచుకుంటాము, మేము గెలిపించుకుంటాము, మేము కాపాడుకుంటామని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలు ఆ రకమైనటువంటి అభిప్రాయంతో ఉన్నారు. రేపు రాబో రోజులలో ఖచ్చితంగా ఇందాక సోదరుమణి మాట్లాడినట్టు ఇవాళ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా నిద్రపోరు. ఆ రకంగా ఇవాళ ప్రజా ఆదరణ ఇవాళ ప్రజల్ని చూస్తుంటే కనబడుతుంది. ఖచ్చితంగా ఈటల రాజేందర్ అన్న గతం కంటే ఇంకా రెట్టింపు మెజార్టీతో గెలవబోతున్నారు. ఖచ్చితంగా రేపు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక పునాది రాయిగా నిలవబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.